హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీకోసం ఈ రోజు నేను ఒక కథ చెప్తాను. బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవుతాయి అనే కథ అందరికీ తెలిసిందే కదా. అయితే మీకు అలాంటి ఒక కథ చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. అయితే కథ వినడానికి రెడీగా ఉన్నారా? కౌపీన సంరక్షణార్థం అని బాగా వాడుకలో ఉన్న సంస్కృతం సామెత అందరికీ తెలిసిన సంగతే కదా. గోచిగుడ్డ నుండి మొదలైన అంతులేని మహాసంసార ప్రయాణం కథ మళ్ళీ మళ్ళీ తెలుసుకోదగ్గదే. ఒకానొక ఊరు పంట పొలాల్లో ధనధాన్యాలతో పచ్చగా హాయిగా ఉంది. ఊరిని ఆనుకుని ఊరికి కొండ గుర్తుగా ఒక కొండ ఉంది. ఆ కొండ మీద ఒక శిథిలాలయ మండపం. ఎక్కడి నుండి ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ ఒక సన్యాసి వచ్చి ఆ మండపం కింద గూడు కట్టుకున్నాడండి. పశువుల కాపర్లు ఎవరైనా కొండ మీదకి వెళ్ళినప్పుడు తాము తెచ్చుకున్న సద్దిమూట విప్పి మరీ ఓ ముద్ద పెడితే తింటాడు. పెట్టకపోతే పెట్టాలని చేయి చాచి ఎప్పుడూ అడగడు. వచ్చిన వారే దయదల్చి ఒక ఆయో పండో ఇచ్చి వెళ్తూ ఉంటారు. సన్యాసికి ఒంటి మీద ఒక్క గోచిగుడ్డ, కొమ్మకు ఆరేసుకున్న మరో గోచిగుడ్డ తప్ప ఇంకెలాంటి స్థిరచరాస్తులు లేవు. ఉండాలని కోరిక కూడా లేదు. కాలం అలా గడిచిపోతూ ఉంటే కాలం ఎందుకు అవుతుంది? ఆరేసుకున్న గోచిగుడ్డను ఎలుకలు కొరికేయడంతో సన్యాసికి ఎక్కడ లేని కష్టాలు మొదలయ్యాయి. ఈ విషయం మీద లోపల చాలా నలిగిపోతున్నాడు. ఒక శుభముహూర్తాన తన బాధను పశుల కాపర్లతో పంచుకున్నాడు. అయ్యో స్వామి, ఇదా మీ బాధ? అందుక ఈ మధ్య దిగులు దిగులుగా ఉన్నారు. ఒక పిల్లిని తీసుకొచ్చి ఇక్కడ వదిలి వెళ్తానని చెప్పాడు. మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం చూపిస్తానని కూడా చెప్పాడు. అన్నట్లుగానే పొద్దున్నే చంకలో పిల్లిని పెట్టుకుని వెళ్లారు. సన్యాసి 2 రోజులు గమనించాడు. ఎలుకలు మాయం, గోచిగుడ్డ భద్రం. అయితే ఈ కొండ మీద సరైన ఆహారం దొరకక పిల్లి మూడో రోజుకే కళ్ళు తేలేసింది. సన్యాసి మనసుకు చివుక్కుమంది. మళ్లీ పశువుల కాపర్నే సలహా అడిగాడు. ఒంటరి పిల్లి బిక్కుబిక్కుమంటూ ఉంది. పైగా పిల్లికి పాలు పోయాలి అని రెండో పిల్లిని కూడా ప్రవేశపెట్టారు. పాల క్యాన్, గిన్నెలు, ప్లేట్లు ఎలాగో ఉంటాయి కదా. వారం తిరగగానే సన్యాసి మళ్లీ మొహం వేలాడేసుకుని ఉండడాన్ని పశువుల కాపర్లు జీర్ణించుకోలేకపోయారు. మ్యావ్ అని నా దుంప తెంచుతున్నాయి అని బాధపడ్డాడు. మరుసటి రోజు ఉదయాన్నే 2 అడవి కుక్కల్ని ప్రవేశపెట్టారు. తోడుగా 2 ఆవులను కూడా ముందు జాగ్రత్తగా తెచ్చి కట్టిపడేసి ఒక గుడిసె పందిరి వేసి పెట్టారు. సన్యాసి ఇవన్నీ చూసుకోలేక తపస్సు దారి తప్పుతోందని గ్రహించి ఊళ్ళో ఈ విద్యలన్నీ తెలిసిన ఒక అనాథ యువతిని కొండ మీద ఆశ్రమంలో ప్రవేశపెట్టారు. ఒకానొక కారు చీకటి కమ్మిన వేళ ఆ యువతిలో సన్యాసికి కాంతిరేఖ కనిపించింది. అంతే, పెళ్లి కాకుండానే శోభనం జరిగిపోయింది. విషయం తెలుసుకున్న ఊరి పెద్దలు పంచాయతీ పెట్టి శాస్త్రోక్తంగా పెళ్లి చేశారు. ఇంత సంసారంతో ఈ కొండ మీద ఉండలేను, కొండ దిగి ఊళ్ళోకి వచ్చేస్తాను అని సంసారిగా మారిన సన్యాసి చేసిన డిమాండును ఊరి జనం పెద్ద మనసుతో అంగీకరించారు. చివర ఔటర్ రింగ్ రోడ్డును ఆనుకుని సరికొత్త సంసారి సువిశాలమైన గృహాశ్రమం కట్టుకుని పిల్లా పాపలతో గొడ్డు గోదాతో హాయిగా కాలం గడపసాగాడు. ఈ సన్యాసి సంసారిగా ఎందుకు మారాడు అని ఎవరైనా అడిగితే ఆ రోజు నుండి కౌపీన సంరక్షణార్థం అని సమాధానం వస్తోంది.
కౌపీనం అంటే గోచిగుడ్డ, సంరక్షణార్థం అంటే సంరక్షించుకోవడానికి, గోచిగుడ్డను సంరక్షించుకోవడానికి జరిగిన సన్యాసి పరిణామక్రమ సిద్ధాంతం ఇది. సన్యాసేమో కాషాయం వదిలి సంసారం బాట పడితే డ్రగ్స్ కేసు వార్తల్లో పేరు పొందిన నటి మమతా కులకర్ణి ప్రస్తుత మహాకుంభమేళాలో ప్రాపంచిక సుఖాలు వదిలి కాషాయం స్వీకరించింది. ఇదండి కథ. ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. విన్నారు కదా, కథ చాలా బాగుంది కదా. 2016లో కెన్యాలో 2000 కోట్ల డ్రగ్స్ అక్రమ రవాణా కేసులో ఆమె భర్త పక్కా గోస్వామితో పాటు అరెస్ట్ అయ్యింది మమతా కులకర్ణి. అది గతం, గతం గతః. ఈమె ఆమె కాదు, ఈమె శ్రీయామై మమతా నందగిరి. ఈమె డ్రగ్స్ కేసు నుండి బయటపడడానికే తెలివిగా సన్యాసం స్వీకరించిందని అనుకునే వారి కళ్ళు పేలిపోవు. ఈ కథ చాలా బాగుంది కదండి. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి. Thank you friends.